Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మన కడప జిల్లా ప్రొద్దుటూరు ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డు నందు అయ్యప్ప స్వామి ఆలయం వెనక పక్కన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి మరియు శ్రీ వారాహిమాత దేవాలయం నందు శ్రీ వారాహి గుప్త నవరాత్రి మహోత్సవములు నిర్వహిస్తున్నారు. ఈరోజు దేవి వారాహి జయకార స్వరూపిణి జపిత్వ భూమి రూపేణ నమో భగవతే ప్రియే. వారాహి గుప్త నవరాత్రి మహోత్సవములు నిర్వహిస్తున్నారు. ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగినది. ఆలయ నిర్వాహకులు మరియు భక్త బృందం కృష్ణపాటి రవిశాస్త్రి వారు మాట్లాడుతూ, సాయంకాలం ఐదు గంటలకు మూల విరాట్ శ్రీ వారాహి అమ్మవారి మహాభిషేకం, ఆరు గంటలకు శ్రీ వారాహి మరియు ప్రత్యాంగిర హోమం, ఎనిమిది గంటలకు స్వస్తి, తొమ్మిది గంటలకు భజన అనంతరం పవలింపు.
ఈ విధముగా ప్రతిదినము నవరాత్రి పూజలు నిర్వహించబోతున్నారు. ఇరవై ఆరో తేదీన గురువారం శ్రీ ఉన్మత వారాహి, ఇరవై ఏడవ తేదీన శుక్రవారం బృహత్ వారాహి, ఇరవై ఎనిమిదవ తేదీన శనివారం శ్రీ స్వప్న వారాహి, ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం శ్రీ కిరాత వారాహి, ముప్పయో తేదీన సోమవారం శ్రీ శ్వేత వారాహి, ఒకటవ తారీఖున మంగళవారం శ్రీ ధూమ్ర వారాహి, రెండవ తేదీన బుధవారం శ్రీ మహావారాహి, రెండవ తేదీన బుధవారం శ్రీ మహావారాహి, మూడవ తేదీ గురువారం శ్రీ వార్తాళి వారాహి, నాలుగవ తేదీన శుక్రవారం శ్రీ దండివి వారాహి మహాబలి మహాపూర్ణాహుతి, నాలుగవ తేదీన శుక్రవారం శ్రీదండిని వారాహి మహాబలి మహాపూర్ణాహుతి, ఐదవ తేదీన శనివారం ఉదయం ఆరు గంటలకు కలశ ఉద్వాసన అవభృత స్నానం, స్వాతి నక్షత్రం కనుక శ్రీ లక్ష్మీనరసింహస్వామికి ప్రతీకారముగా మహా సుదర్శన హోమం, మంగళహారతి, తీర్థప్రసాదం మరియు అన్నప్రసాదములు జరుగును. మరియు ముఖ్యముగా నాలుగవ తేదీన శుక్రవారం లక్ష గాజులతో అలంకరణ మరియు పూజ ప్రత్యేకంగా జరుగును. మరియు ప్రత్యంగిర హోమం నందు ఎండు మిరపకాయలు, పచ్చి మిరపకాయలు, అల్లము, మిరియాలు, ఉప్పు మరియు తొమ్మిది రకాల నూనెలు కలిగిన ద్రవములతో హోమము చేయబడును. కావున ప్రతి ఒక్క భక్తులు విచ్చేసి ఈ హోమమును జయప్రదం చేయాలని, అలాగే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటున్నామని స్వామివారు మాట్లాడడం జరిగినది. మరియు కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వారు మాటలోనే విందాము.
ఈరోజు కూడా ఉదయము అమ్మవారికి అభిషేకములు, తర్వాత వారాహి ప్రత్యంగిర హోమాలు, అన్నప్రసాదాలు, తిరిగి సాయంకాల సమయంలో రోజుకు అలంకారం చేత అమ్మవారి దర్శనమిస్తూ ఉన్నది. కనుక గత నాలుగు రోజుల నుంచి భక్తాదులు చాలా విరివిగా వస్తూ ఉన్నారు. ఈ ఆలయము కడప జిల్లా ప్రొద్దుటూరు టౌన్ ఎర్రగుంటపోయే రోడ్లో వెలిసినది. కాబట్టి భక్తాదులు వచ్చి వారి వారి యొక్క సమస్యలు కానీ చెప్పుకున్నచో, అమ్మవారి పూజ గావించుకున్నచో త్వరత్వగతిన మీ యొక్క సమస్యను తీర్చగల అమ్మవారు కాబట్టే ఈ వారాహి అమ్మవారు అంటారు.
ఈ వారాహి అమ్మవారు సాయంకాలమే సమయం ఎక్కువగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి మేము ప్రతి మంగళవారం, శుక్రవారం సాయంకాలం సమయంలో అభిషేకాలు, హోమాలు చేస్తూ ఉన్నాము. అలాగే అమావాస్య కూడా ప్రతి అమావాస్యకు సాయం ప్రత్యంగిర యాగం చేస్తూ ఉన్నాము. ఇక దీనిలో భాగంగా ఈ నాలుగవ తారీఖు శుక్రవారం రోజు లక్ష గాజుల పూజ అని చెప్పేసి మా అమృతనగర్ వాస్తవ్యులు, మా అమ్మగారు వచ్చేసారు. అందరూ కూడా ఆడపడుచుల సహకారం చేత మన ఈ కార్యక్రమం నిర్వహించాలనుకున్నాము. ఉదయమే ఎనిమిది గంటలకు గ్రామోత్సవం ప్రారంభమవుతుంది. పదకొండు గంటలకు ఇక్కడ చేరిన తర్వాత అందరూ కూడా అన్నదానం చేసిన తర్వాత ఇక నాలుగు గంటల నుండి గ్రామోత్సవం, నాలుగు గంటల నుండి ఆ అమ్మవారికి పూజ జరగడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృప కృపకు పాత్ర మరీ మరీ కోరుతున్నాము. ఒక్క నిమిషం. అలాగే నాలుగవ తారీఖు శివాలయం దగ్గర నుండి ఎదుర్లపురాజు మీదుగా అలా వేడుకగా వచ్చేసేసి ఇక్కడ చేరుకొని ఆలయం వద్దకు చేరుకొని భోజనాలు అయిన తర్వాత లక్షగాజుల పూజ కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. దానికి పూనుకున్న వారు అమృతనగర్ వాస్తవ్యులు శ్రీ మహేశ్వరి వాళ్ళ సోదరీమణి మహేశ్వరి దేవి గారు, ఆదిలక్ష్మి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, గ్రూప్ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమం పూనుకున్నారు.
మహేశ్వరి దేవి, ఆదిలక్ష్మి.
కాబట్టి ఒక్క నిమిషం. అలాగే ఈ ఆలయ ప్రతిష్టకు కానీ నాతో పాటు మా శ్రీమతి జానకి లక్ష్మి గారు చాలా సహకరిస్తూ ఉన్నారు కాబట్టి వారితో పాటు మేము కూడా సహకరిస్తూ ఈ ఆలయాన్ని అభివృద్ధిలో నడిపించాలని చెప్పేసి మా అమృతనగర్ వాస్తవ్యులకు అలాగే మా సోదరీమణులకు తెలియజేస్తూ ఉన్నాము.
వారాహి మాత పూజ గావించడం జరిగినది. ఈరోజు కుంకుమార్చన పూజ గావించడం జరిగినది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలతో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగినది. వారి మాటల్లోనే విందాము.
ప్రొద్దుటూరు వారాహి అమ్మవారి దేవస్థానంలో వారాహి అమ్మవారి గుప్త నవరా నవరాత్రుల సందర్భంగా రోజుకొక అలంకారంతో అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. అలాగే నాలుగవ తారీఖు అమ్మవారికి లక్షగాజుల అలంకారము, లక్షగాజుల సేవ చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు నాలుగవ తారీఖు పొద్దున ఎనిమిది గంట గంటలకు శివాలయం దగ్గర నుండి గ్రామోత్సవంతో అమ్మవారి గాజుల్ని అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి తర్వాత నాలుగవ తారీఖు శుక్రవారం మధ్యాహ్నం ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. అదే పనిగా సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారికి లక్షగాజుల అలంకారం ఉంటుంది. తదితర పూజా కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ప్రొద్దుటూరు నుండి ప్రతి ఒక్కరూ అందరూ చిన్న పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో ఇక్కడ స్వామివారు చెప్పినారు, ఇందాక కూడా కూడా చెప్పారు. సో నాలుగో తేదీ ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటలకి శివాలయం దగ్గర నుంచి గ్రామోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పూజా కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా సాయంకాలం అమ్మవారికి లక్షార్చన ఉంటుంది గాజులతో అమ్మవారికి. ఆ తర్వాత వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో గరుడగమన కోలాట బృందం నుంచి వారిచే కూడా కోలాట కార్యక్రమం కూడా ఉంటుంది. సో భక్తాదులందరూ విచ్చేసి అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నామండి. జై వారాహి మాతకి
జై.
ఓం నమో వారాహి నమః. అమ్మా, అందరూ భక్తితో వచ్చి నాలుగో తారీఖు ఖచ్చితంగా అందరూ పాల్గొనాల్సి కోరుతున్నాము. బాగా జరుగుతుంది. మనం వేరే ఎన్ని పనులున్నా కూడా మానుకొని ఆ రోజు ఒక్కరోజు దేవాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాము అందరినీ. ఈ దేవాలయం వృద్ధిలోకి రావాలి, తలా ఒక చేయేస్తే వృద్ధిలోకి రాదు. అందరూ సహకరించాలని కోరుకుంటున్నామమ్మా. నాలుగో తారీఖు బాగా జరుగుతుంది. గాజులతో అంత అలంకారము, అభిషేకం కావచ్చు, అన్నీ కావచ్చు, ప్రతినిత్యము బాగా జరుగుతుంది. తర్వాత కూడా ఇంకా దేవాలయం బాగా కార్యక్రమం చేయాలనుకుంటున్నాము.
ఈరోజు
అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాము. జై వారాహిమాత.
ప్రతిరోజు ఇక్కడ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నైన్ నైన్ థర్టీ వరకు పూజలు జరుగుతాయండి. కుంకుమార్చన జరుగుతుంది. ఎలాంటి మనము ఫీజు చెల్లించుకోకుండానే స్వామివారు భక్తాదుల కోసము ఫ్రీగానే కుంకుమార్చనకు కావాల్సిన సామాన్లన్నీ సమకూరుస్తున్నారు. ఇక్కడ ఏమిరా అంటే మనకి అసలుకు ముందు ప్రొద్దుటూరు చేసుకున్న పుణ్యం అని చెప్పాలి. ఇంతవరకు ఎక్కడే కానీ ఎవరే కానీ వారాహి మాత టెంపుల్ కట్టలేదు. స్వామి కట్టినందుకు స్వామికి ముందు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదే కాక ఎక్కడైనా కుంకుమార్చన పోవాలి, మనం చెయ్యాలి అని అంటే అంతో ఇంతో మనమైతే ఫీజు చెల్లించాలి. కానీ ఇక్కడ స్వామి వాళ్ళే ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రసాదాలు పెట్టడం కానీ, మధ్యాహ్నం భోజనాలు పెట్టడం కానీ, నైట్ అన్నదానం చేయడం కానీ, స్వామివారికి ఎలాంటి సపోర్ట్ లేకపోయినా ఆయన స్వయంగా చేస్తున్నాడు ఆయన ఫ్యామిలీతో. అలాంటప్పుడు మనం కూడా మనకు చేతనైంది ఇంత అనేది కాదు, మనకు చేతనైన సాయం మనం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమిరా అంటే ప్రతి ఒక్కరికి మన ప్రొద్దుటూరు ప్రజలకు చెప్పడం ఏమంటే, ఇక్కడ వారాహి మాత టెంపుల్ ఉంది, చాలా మందికి తెలియదు. ప్రతి ఒక్కరు పేరు పేరున అక్క, చెల్లెలు, అమ్మ అందరూ ఆ రోజు నాలుగో తారీఖున ప్రతి ఒక్కరు ఆడపడుచుల్లాగా కదిలి వచ్చి అమ్మవారి సేవకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ జై వారాహి మాత, జై జై వారాహి మాత.
శ్రీ మాత్రే నమః. ఈరోజు ఉదయము ఎనిమిది గంటలకు వారాహి అమ్మవారికి అభిషేకం జరిగినది. జరిగిన తదనంతరం కుంకుమార్చన చేశారు. కుంకుమార్చన ఇప్పటికి అయిపోయినది. ఇప్పుడు నెక్స్ట్ హోమం చేస్తారండి. హోమం హోమం కూడా ఉంది, హోమం కూడా చేస్తారు. హోమం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ రోజుకి ఇవైతే జరిగినవి ఇక్కడ వారాహి అమ్మవారి గుడిలో ఈ రోజుకి జరిగినవి.
ఓం శ్రీ గురుభ్యో వారాహి దేవతాభ్యో నమః.
ఓం కాళే నమః మహాకాయ కోటి సూర్యసమప్రభా
అమ్మవారి
వారాహి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తాలవిందయోः అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, పాదాలవిందయోः పాద్యం పాద్యం సమర్పయామి, పురాతకస్థానం ఆపో ఇష్టామయో భవస్థాన ఊర్జే దదాతనః మహేరణాయ తత్వే శ్రోతవదనస్య తత్వవాదే జలమిశరీరో మాతనః ఆపోధనేన శుద్ధోదకస్థానం సమర్పయామి.
వారాహి అమ్మవారు విజయోత్సవం సమర్పయామి, మూడు సంవత్సరాలు జరుగుతుంది. అలంకారం అమ్మవారు సంవత్సరం కాబట్టి అందులో ఈరోజు నాలుగో రోజు భాగంగా అమ్మవారిని
వారాహి దేవతాభ్యో నమః.
ఈ కిరాత వారాహి అనేటువంటి అలంకారం చేయడం జరుగుతుంది.
గంధపుష్పం గంధద్వారాం దుర్గాదర్శాం నిత్యపుష్టాం కరిషణీమ ఈశ్వరీహం సర్వభూతానాం దదామి గోపైశ్వర్యం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ప్రతిరోజు కూడా మనం ప్రత్యేక అమ్మవారిని కుంకుమార్చన అలాగే అలంకారాలు, ఈ వారాహి ప్రత్యేక హోమాలు సాయంకాల సమయంలో
అన్న అన్న
జై బలో వారాహి మాతా కీ
అమ్మవారు
జై.
ఆ భక్తుల యొక్క రక్షణార్థం అమ్మవారు అందరికీ వరాలిస్తూ జరుగుతారు.
జై.
ప్రొద్దుటూరు ఇల్లు పదాలు అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని వార్షిక కార్యక్రమాలు చేసేటువంటి ఇంకా ఆలయంలో మధ్యాహ్నం ఆరు గంటల నుంచి గాజుల పూజ ఉంటుంది.
జలం సమర్పయామి.
అందరూ కూడా దర్శించుకోమని కోరుతున్నాం.
లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
గోవింద.